Hi friends, welcome to our channel Satish Sandhya. మా ఎస్వి టీం అంతా కలిసి విజయవాడ టూర్ అయితే వెళ్తున్నాము. ఇలా జర్నీ చేసే ముందు మా పంతులు పూజ అయితే చేస్తున్నాడు. మరో ఫ్రెండ్ కొబ్బరికాయతో దిష్టి తీసేసి కొట్టేసి అలా అందరం ఒకరి తర్వాత ఒకరు బస్ ఎక్కేసాము. స్టాఫ్ అందరూ ఎక్కారో లేదని నేనైతే చెక్ చేసుకున్నాను. బస్సు స్టార్ట్ అయిన 2 మినిట్స్ కే సాంగ్స్ తోటి బస్ అంతా హోరెత్తిపోయింది. ఫుల్ డాన్స్ తోటి ఊగిపోయారు. మా గ్యాంగ్ మొత్తంతో కలిసి ట్రిప్ వేయడం ఇది ఐదోసారి. మా వాళ్ళని కంట్రోల్ చేయడం ఎవరి తరం కాదు. డాన్స్ వీడియోస్ అన్ని షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. బస్సు స్టార్ట్ అయ్యి ఒక 3 కిలోమీటర్స్ వెళ్ళిందో లేదో మా వైఫ్ దగ్గర నుంచి ఫోన్ అయితే వచ్చింది. సో ఆ ఫోన్ తోటి నేను కొంచెం మూడ్ ఆఫ్ అయితే అయ్యాను. ఇంతకు ముందు ఎప్పుడు ఇలా జరగలేదు. ఏంటి ఎందుకు అనేది ముందు ముందు మీకే అర్థమవుతుంది.
మెడలోన పెడతారు మల్లె దండలు, మెడలోన వేస్తారు పూల దండలు.
బయట అయితే జోరుగా వర్షం అయితే స్టార్ట్ అయ్యింది.
ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అవుతుంది. అందరూ అయితే నిద్రపోతున్నారు, బాగా అలసిపోయారు డ్యాన్స్ వేసి. కర్ణాటక బార్డర్లో ముల్బాగల్ అని ఉంటుంది, అక్కడైతే డీజిల్ కొట్టిస్తున్నాము. వర్షం అయితే ఇంకా తగ్గలేదు. ఇప్పుడు టైం వచ్చేసి 11:40.
225 రూపాయలకైతే ఫుల్ అయితే చేపించాము. ఉలవపాడు మ్యాంగోస్ చాలా ఫేమస్. ఇలా హైవే పక్కనే అమ్ముతూ ఉంటారు. 24 గంటలు షాపులు ఓపెన్లోనే ఉంటాయి. మేమైతే రిటర్న్లో వెళ్ళేటప్పుడు తీసుకుందాం అనుకుంటున్నాము.
ఆహా, నటిస్తుండ Aditya. Good morning, good morning. వీళ్ళు ఇంకా దుప్పట్లు వేసుకోలేవారు కదా వీళ్ళు. Ravi sir, good morning.
Present మనం మార్టూర్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేపిస్తున్నాము. కర్ణాటకలో డీజిల్ రేట్ కి ఆంధ్రాలో డీజిల్ రేట్ కి 6 రూపీస్ డిఫరెన్స్ ఉంది. ఇప్పుడే మా బస్ అయితే తాడేపల్లికి అయితే చేరుకుంది. మాకు బుక్ చేసిన లాడ్జి వచ్చేసి లోపల సైడ్ ఉంది. సో ప్రజెంట్ ఇక్కడ అన్నదాన కార్యక్రమం వల్ల రోడ్ అయితే బ్లాక్ చేశారు. ఇక్కడ నుంచి లోపలికి నడుచుకుంటూ వెళ్తున్నాము. Sharvani Heights luxury home stay. మా స్టాఫ్ అందరికి రూమ్స్ అయితే బుక్ చేశారు. ఒక్కొక్క రూమ్ కి 3 మెంబర్స్ అని అయితే చెప్పారు.
నాతో పాటు మీరు కూడా మా రూమ్ చూసేయండి ఎలా ఉందో. మా రూమ్ వచ్చేసి 107. రూమ్ అయితే చాలా బాగుంది. 3 మెంబర్స్ కి కంఫర్టబుల్ గానే ఉంటుంది అనుకుంటున్నాను. ఎలాగో మేము నైట్ కి రిటర్న్ వెళ్ళిపోతాం కాబట్టి ఒక towel, shampoo, soap, brush, toothpaste.
ఎవరైనా ఒక టూర్కి వెళ్తుందంటే బట్టలు తెచ్చుకుంటారు. నేను ఏమేమి తెచ్చుకున్నానో మీరే చూడండి. ఒక ప్యాంటు, ఇంకొక ప్యాంటు, ఒక టీ షర్టు, 2 బనీన్లు. ఎన్ని షర్ట్లు పెట్టుకోవడం మర్చిపోయాను. షాపింగ్ చేసిన షర్ట్లు మర్చిపోయాను. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా జరగడం. మళ్ళీ షాపింగ్ చేయాలన్నమాట. ఎట్నో టీ షర్ట్ అన్నా ఉంది బయటికి వేసుకొని పోవడానికి, లేకపోతే అది కూడా లేదు. ఈ టీ షర్ట్ మీదనే పోవాలి ఇప్పుడు బయటికి.
స్టార్టింగ్ లో చెప్పాను కదా మూడ్ ఆఫ్ అయిందని, ఈ విషయం గురించి అందరం రెడీ అయి బయటకి అయితే వచ్చాము. తాడేపల్లి అనగానే మీకు ఏం గుర్తొస్తుందో కామెంట్ లో రాయండి.
మల్లికార్జునేనండి ఆటో మాట్లాడిండు 150 రూపాయలకి.
మేము 5 మెంబర్స్ కలిసి దుర్గమ్మ గుడికి అయితే బయలుదేరాము. మాకంటే ముందు 5 మెంబర్స్ వెళ్ళున్నారు. మనం అయితే ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ మీదనే వెళ్తున్నాము. ప్రకాశం బ్యారేజ్ 1954లో స్టార్ట్ చేసి 1957లో కంప్లీట్ చేశారు. 4 సంవత్సరాలు పట్టింది ఈ బ్యారేజ్ కట్టడానికి.
నాడే స్నానం చేయించు. ఈ మూలకే తీసుకుంటాను. 4 ఏళ్ళ టైంలో
కొండ మీదకి కార్లు, బైకులతో వెళ్లే వాళ్ళకి వేరే రూట్ అయితే ఉంది. నడకదారిని వెళ్లే వాళ్ళకైతే ఈ రూట్ అయితే వస్తారు.
చాలా పెరిగేది.
శ్రీ మల్లేశ్వర మహామండపం అనేది కనిపిస్తుంది. అక్కడ 100 రూపీస్, 300 రూపీస్, 500 రూపీస్ దర్శనానికి వెళ్లే దారులు అయితే ఉన్నాయి. ఇక్కడైతే మన చెప్పులను వదిలేసి అలాగే మన ఫోన్లు, కెమెరాలు అయితే ఇక్కడ ఇవ్వాలి. ఎలక్ట్రానిక్ వస్తువులు ఏవి తీసుకుపోకూడదు. ఈ పక్కనే మెట్ల మార్గం అయితే ఉంటుంది. ఫ్రీ దర్శనం వాళ్ళు మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళొచ్చు. మేమైతే 100 రూపీస్ టికెట్ వెళ్ళాము. దర్శనం 1.5 అవర్ లో అయితే అయిపోయింది. అలా దర్శనం అయిన తర్వాత మాకంటే ముందు మా వాళ్ళు ఒక 5 మెంబర్స్ అయితే వెళ్ళున్నారు. వాళ్ళు కూడా అక్కడ కనిపించారు. అందరం కలిసి టెంపుల్ నుంచి కిందికి అయితే దిగాము.
బ్రహ్మానందం.
అలా టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మేమైతే పున్నమి ఘాట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఫ్రెండ్స్ అయిపోయింది ఫ్రెండ్స్, ఈ ఎండలు దోలు తీర్చేస్తున్నాయి ఫ్రెండ్స్.
ఇంకోసారి నా జోలికి కానీ నా వాళ్ళ జోలికి కానీ వస్తే కృష్ణానదిలో పారేది నీళ్లు కాదు, నీ నెత్తురు.
కృష్ణానదిని చూసినప్పటి నుంచి మా వెంకట్ ఇదే డైలాగ్ తోటి మమ్మల్ని అందరిని చంపేస్తా ఉన్నాడు. నేనైతే ఇప్పుడు ఆ వీడియోని రికార్డ్ చేశాను. పున్నమి ఘాట్లోకి ఎంటర్ అవగానే ఫస్ట్ అయితే టికెట్ తీసుకోవాలి. పర్ హెడ్ 10 రూపీస్ మాత్రమే. ఒక ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. తనైతే వస్తున్నాడు బైక్ మీద. ఇప్పుడు తను వచ్చాక అందరం కలిసి బోట్ ఎక్కడానికి అయితే వెళ్తాం. పెద్దవాళ్ళకైతే 120, పిల్లలకైతే 90 రూపీస్. లగ్జరీ బోట్ కావాలంటే పెద్దవాళ్ళకి 200 రూపీస్, పిల్లలకి 150 రూపీస్ అన్నమాట. మేము అందరం కలిసి ఇప్పుడు భవానీ ఐలాండ్కి అయితే వెళ్తున్నాము. నేనైతే విజయవాడ చాలా సార్లు వచ్చాను, కానీ ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను భవానీ ఐలాండ్కి. అక్కడ ఏమేమి ఉంటుందో నాకు తెలియదు. ఇది స్పీడ్ బోటు, 3 మెంబర్స్ వరకు వెళ్ళొచ్చు. కాస్ట్ వచ్చేసి 600 రూపీస్. మనం ఎక్కాల్సిన బోట్ అయితే వచ్చింది. ఇంకా మాతో పాటు చాలా మంది అయితే ఈ బోట్ అయితే ఎక్కుతున్నారు.
చూడలేదు, బోట్లు ఎక్కుతున్నాము, ఎక్కి చూస్తానులే.
ఆ టైం ఏమి ఉండదు.
అర్థం కారా? గ్రౌండ్ వర్క్ కోసం వెళ్ళింది అన్యమనగా మరి గ్రౌండ్ వర్క్.
చూసుకొని వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని దింపొచ్చు.
భవానీ ఐలాండ్ కి దగ్గరలో అయితే వచ్చాము. కనిపిస్తున్నదంతా భవానీ ఐలాండే.
చెప్పు బ్రో, అట్లా ఏది పోదాం చెప్పు.
అదే నాకు కూడా అర్థం కావట్లేదు బ్రో.
వచ్చిన తర్వాత చేపెట్టారు.
ఇవన్నీ
ఇద్దరు మిస్ అయ్యారయ్యా.
భవానీ ఐలాండ్లో అలా ఇల్లు తిరగ పెట్టిండ్రు చూడండి ఒకసారి అట్లా.
ఏదైనా అదేలే, నువ్వు ఒక్కడువే కదా, ఆ టైంలో ఎవడు ఉండకపోవచ్చు ఆ టైంలో, అందుకని అనేది.
50 రూపాయలు అంట బ్రో.
మైనస్ 50 రూపాయలు అంట.
మైనస్ 50 అంట. మళ్ళీ కూడా చూడు ఏం చదువుతాడు.
తీసుకురావాలి మనం వచ్చినప్పుడు.
కూర్చోబెట్టానా కొద్దిసేపు కూర్చోబెట్టానని చెప్పిస్తావా లేదా?
ఏడే ఉన్నాయి బోడి. ఏం చెట్టు ఇది? అశోక్ చెట్టు ఇదేనా?
కాదు.
చిన్న పిక్కలు పడతాయి వీటితో మేము ఇది చేసేవాళ్ళం.
నువ్వు
పసుపు కలర్లు ఉన్నాయో గుర్రం అనుకుంటా.
ఇక్కడ వాటర్ యాక్టివిటీస్ ఉంటాయి. బనానా రైడ్, స్పీడ్ బోట్. ఇది ఒక పిక్నిక్ స్పాట్ లాంటిది.
అమ్మని అమ్మ. అబ్బో.
అలా భవానీ ఐలాండ్ నుంచి బయటకు వచ్చాక ఆటో తీసుకొని, ఒకప్పుడు మల్లికార్జున విజయవాడలోనే ఉండేవాడు, తను ఎక్కువగా వెళ్లే షాప్ దగ్గరికి అయితే మా అందరిని తీసుకొని వచ్చాడు. ఇదే ఆ షాపు ప్లానెట్. నాకు వైట్ షర్ట్ కావాలని చూస్తూ ఉన్నాను. ఆ లోపు కలెక్షన్ అంతా బాగుందని మా వాళ్ళు కూడా ఓపెన్ చేసి చూస్తూ ఉన్నారు. ఒక్క షర్ట్ కొనడానికి వచ్చి ఎన్ని కొన్నామో ఒకసారి చూడండి. కొన్నిసార్లు మనం చేసే మిస్టేక్ కూడా మనకి మంచి అవుతుంది. నేను ఆ షర్ట్స్ మర్చిపోకపోయి ఉంటే ఈ రోజు ఇక్కడ మేము షాపింగ్ చేసేవాళ్ళం అయితే కాదు. టోటల్ గా బిల్ అయితే 16,000 అయ్యింది. షాపింగ్ అయిన తర్వాత తాడేపల్లిలో ఉన్న మా రూమ్ కి అయితే బయలుదేరాము.
విష్ణుమూర్తి సుదర్శన చక్రం.
ప్రకాశం బ్యారేజీ ఫుల్ అయినప్పుడు గేట్లు ఎత్తినప్పుడు ఫుల్ గా వాటర్ అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి, ఒక్క చుక్క కూడా నీరు లేదు ఇక్కడంతా. ఆ ప్రహరీ గోడ కానీ లేకపోతే వరద నీరంతా ఇళ్లల్లోకి అయితే వెళ్తుంది. అందుకే ఆ గోడే లాస్ట్ టైం కూడా వరద నీరు నుంచి కాపాడింది.
ఇది
వెంకట్ జగన్మోహన్ ప్యాలెస్ వస్తాడు చెప్పమను.
లెఫ్ట్ సైడ్ ఉన్నా ఇది.
మనం పోయేది కూడా అటే కదా ఇప్పుడు.
మీది ఎక్కడ?
कब आएगा?
ఇప్పుడు లెఫ్ట్ తీసుకోవాలి.
अभी कोई नहीं है ना, हम लोग देखते नहीं है।
అనుకోకుండా మేము వెళ్ళాల్సిన రూట్ కూడా జగన్ మామయ్య ప్యాలెస్ మీదుగానే వెళ్తుంది.
इधर इधर हाँ, इधर लेफ्ट करना।
ఇది జగనన్నది.
మంది ఇటే చూపిస్తుంది కదా.
उधर
ఆ ఆటో అతను ఇటు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పారు. సరే అందరూ వెళ్తున్నారు, మనం కూడా వెళ్దాం, ఎవరైనా సెక్యూరిటీ వాళ్ళు ఆపినప్పుడు చూద్దామని చెప్పాము.
ఇటు సైడా ఇటు సైడా జగన్మోహన్ ఇల్లు
स्टार्ट करेगा।
ఏం ఆపట్లేదులే. జగన్ మామయ్య ఏముంది, మొత్తం క్లోజే కదా.
ఆయన ఇక్కడ ఉంటారా?
అలా మొత్తానికి మా రూమ్ దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇంకా ఫ్రెష్ అయ్యి కిందికి రావాల్సిందే. అందరం కలిసి బస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మేము అసలు విజయవాడ వచ్చిందే మా ఎండి సార్ వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ కోసం. ఇప్పుడు మేము అక్కడికే వెళ్తున్నాము. మంగళగిరిలో ఉన్న సీకే కన్వెన్షన్ దగ్గరికి అయితే చేరుకున్నాము.
మరి.
మా ఎండి సారు కోటపాటి జనార్దన్ రావు గారు.
గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి రఘువీరుడు.
పెదనాన్న కొంచెం బిజీగా ఉండంట.
అలా తిరిగి నైట్ 10 o'clock కి బెంగళూరుకి రిటర్న్ అయితే బయలుదేరాము. నైట్ 1:20 అయింది ఉలవపాడు. ఆల్రెడీ నేను డ్రైవర్కి చెప్పున్నాను ఉలవపాడు దగ్గర బస్ అయితే ఆపమని. నేషనల్ హైవే 5 పక్కనే ఇలా రోడ్ల పైన అమ్ముతూ ఉంటారు షాపులు పెట్టేసి. ఇక్కడైతే మనకి చాలా ఫ్రెష్ గా ఉంటుంది మ్యాంగో. అలాగే మందు కూడా వేయకుండా డైరెక్ట్ చెట్టు నుంచి తెప్పినవే అమ్ముతూ ఉంటారు. కాస్ట్ కొంచెం ఎక్కువే ఉన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. వీళ్ళు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై కూడా డెలివరీ చేస్తారు.
మార్నింగ్ 10కి మా ఆఫీస్ దగ్గరికి రీచ్ అయ్యాము. నేను ఎలాగో టూర్కి రాలేదు, బస్ అయినా ఎక్కుతా అని చెప్పి సుధా బస్ ఎక్కింది. మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.